హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్, పోపు దినుసులు అన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు, ఒక రెండు గుప్పెళ్ళు పల్లీలు అవన్నీ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అవన్నీ యాడ్ చేసేసుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ టమోటా అవన్నీ సన్నగా తరుక్కొని నీట్గా అన్నీ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇవి ఫ్రై.
ఫ్రై అయ్యేలోపు మనం బొరుగుల్ని తీసేసుకొని నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టుకుందాము. బొరుగులు వేసుకోవటానికి ఒక పెద్ద బౌల్ తీసేసుకొని బొరుగులన్నింటిని యాడ్ చేసేసుకొని ఇవి వాష్ చేసేసుకోవటానికి స్పేస్ ఉండేలాగా ఒక పెద్దది తీసేసుకోవాలి. నేను ఇలా పెద్దది తీసేసుకొని వాటర్ అన్నీ బాగా ఎక్కువగా పట్టి దీన్ని కడుక్కుంటున్నాను అన్నమాట. ఎందుకంటే బొరుగులు అనేవి మనకి ఇసుక ఎక్కువగా తగులుతుంది. ఒక టూ టు త్రీ టైమ్స్ అనేవి బాగా వాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధానంగా చూసారు కదా, నేను ఒక పెద్ద బౌల్ తీసేసుకొని అందులో బొరుగులు యాడ్ చేసేసుకొని దాన్ని నిండుగా వాటర్ యాడ్ చేసేసుకొని బొరుగుల్ని ఇలా రెండు మూడు సార్లు అన్నీ కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఇలా నేను రెండు మూడు సార్లు కడుక్కున్నానండి. కడుక్కోవడం వల్ల మనకేంటంటే ఈ వాటర్లో ఇసుక అనేది కిందకి వెళ్ళిపోతుంది. నీట్గా వాష్ చేసుకోకపోతే తినేటప్పుడు ఇసుక తగిలి తినేయటానికి బాగోదన్నమాట. నేను అన్ని బొరుగుల్ని వాష్ చేసేసుకొని ఇలా జల్లెల్లో యాడ్ చేసేసుకున్నాను. ఈలోపు మనకి ఆనియన్స్, టమోటా అనేవి ఫ్రై అయిపోయినాయి. కొంచెం సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసుకొని ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం అవి యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ముందుగా మనం వాష్ చేసేసి పెట్టుకున్న బొరుగులను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటాము. బొరుగులన్నింటినీ ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సర్వ్ చేసేసుకొని నార్మల్గా అయినా తినవచ్చు, అండ్ ఇష్టమైన వాళ్ళు పల్లి పొడితో అయినా తిన్నా కానీ బాగుంటుంది. పల్లి పొడి, పప్పుల పొడి చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి రెసిపీ వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Please do like, share, subscribe my channel. Thank you.